జిల్లా పులి పాదముద్రలు అటవీ శాఖ అధికారులు నిన్న మహారాష్ట్ర సరిహద్దుల్లో కూడా పులి పాదముద్రలు గుర్తించడం జరిగిందన్నారు రెండు శాంపిల్స్ ను హైదరాబాద్ కి పంపించినట్లు తెలిపారు దాడి చేసింది ఒక పులేనా లేకుంటే రెండు పులులా అనేది నివేదిక వచ్చాకే తెలుస్తుందన్నారు గ్రామ శివర్లో ఇరవై ఒక్క ట్రాప్ కెమెరాలు అమర్చినట్లు తెలిపారు ఫారెస్ట్ సిబ్బంది కాగజ్ డివిజన్ లో ట్రాప్ కెమెరాలు అమర్చామన్నారు పోలీస్ అంచరిస్తూ ఉండడంతో గ్రామస్తులందరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు బయటకెళ్ళేటప్పుడు అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళాలని హెచ్చరించారు అటవీ శాఖ అధికారులు మొత్తం కావాలంటే ఫారెస్ట్ డివిజన్ లో ఎయిటీ టూ హండ్రెడ్ కెమెరాస్ వేరే వేరే ఏరియాస్ లో సో దయచేసి ఇప్పుడు కూడా మన టీమ్ నైట్ టీమ్స్ డే టీమ్స్ అక్కడ ఉన్నారు ఫీల్డ్ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తారు అందరికి అలర్ట్ చేస్తారు బట్ మీ దయచేసి కొంచెం మనకి క్లియర్ క్లారిటీ వస్తుంది ముందు మీ దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అదే మనం చెప్పిన తర్వాత అది ప్రకారంగా మీకు కొంచెం పోయి కి టు టెన్ మెంబర్స్ కలిపి పోవాలి రెండు మూడు మెంబర్స్కి కి సెంటర్ లాగే పెట్టుకోవాలి నిన్న మన బిసెస్ కూడా బిసెస్ అండ్ డ్రమ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము కొంచెం విలేజెస్కి అక్కడ అది పొలి తిరుగుతారు ఏరియాస్కి